BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఘనంగా డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి మహోత్సవం. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మొదటిసారి డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి వేడుకలు. బీసీ సంక్షేమ సంఘ నాయకులు తిరుపతి స్థానిక కలెక్టరేట్లోని మీటింగ్ హాల్ నందు ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతు బాంధవుడు, సర్దార్ బిరుదాంకితుడు, పల్లవ నాయకుడు, విప్లవ నాయకుడికి సర్దార్ గౌతు లచ్చన్న నూట పదహారవ జయంతి మహోత్సవ సందర్భంగా లచ్చన్న చిత్రపటానికి పూలమాల వేసిన బీసీ సాంఘిక సంక్షేమ శాఖ అధికారులు, సంఘ నాయకులతో కలిసి కలెక్టర్ నివాళులు అర్పించారు. లచ్చన్న గారు ఆంధ్రప్రదేశ్కు చెందిన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, రాజకీయ నాయకుడని, విశాఖపట్నం జిల్లాకు చెందిన వారని, భారత స్వాతంత్ర ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారని, గౌతు లచ్చన్న సామాజిక న్యాయం, వెనుకబడిన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారన్నారు. విప్లవ నాయకుడు అనే బిరుదుతో ప్రసిద్ధి చెందారని, ప్రజల సంక్షేమం కోసం జీవితాంతం పనిచేశారని, ఆయన చేసిన సేవలను స్మరించామన్నారు. అనంతరం సంక్షేమ సాంఘిక నాయకులు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాజిక న్యాయం, వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తుందని, విప్లవ నాయకుని గుర్తించి మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన జయంతి ఉత్సవాన్ని నిర్వహించుకోవడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా Gouda corporation director Tummala Chengaiah, assistant B C welfare అధికారి జ్యోత్స్న, జిల్లా సమాచార పౌర సంబంధాల